Mega power star Ram Charan తో బుచ్చిబాబు సినిమాకు మోక్షం లభించినట్టుంది. ఈ నెల చరణ్ బర్త్డేకి సినిమా లాంచ్ అన్నారు. కానీ వారం ముందే ముహూర్తం చూసేసుకున్నారు. ఇంతకీ ఇంత అర్జెంటుగా బుచ్చిబాబు తన సినిమానెందుకు లాంచ్ చేస్తున్నాడు? వారం ముందుగానే సినిమా సెట్స్ పైకి ఎందుకు వెళ్తోంది? అన్నింటికీ మించి చరణ్ లుక్ వల్లే సినిమా లాంచ్ ని ముందుగా చేస్తున్నారంటున్నారు. అదే నిజమైతే దాని వెనుకున్న కారణమేంటి తెలిస్తే బుచ్చిబాబు బుర్రన్న డైరెక్టర్ అనాల్సిందే. అదేంటో మీరే చూసేయండి.
Mega power star Ram Charan తో శంకర్ తీస్తున్న game changer movie shooting పూర్తి కావచ్చింది. ఈ నెలలోనే షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టేస్తున్నారు. అయితే చరణ్ బర్త్డే అయిన ఇరవై ఏడున బుచ్చిబాబు ప్రాజెక్ట్ పట్టాలెక్కించాలనుకుంటున్నారు. కానీ వారం ముందుగానే అంటే ఈ నెల ఇరవైన సినిమాను లాంచ్ చేయబోతున్నారు. ఇలా సడన్ గా లాంచింగ్ డేట్ ని ప్రీపోన్ చేయడానికి రీజన్ ఏంటంటే ram charan కొత్త లుక్కే. శంకర్ మూవీ కోసం ఇప్పుడున్న గెటప్ ని కంటిన్యూ చేస్తున్న చరణ్ ఒక్కసారి శంకర్ మూవీ పూర్తవగానే బుచ్చిబాబు మూవీ కోసం కొత్త లుక్ లోకి మారాలి. ఈ నెల ఇరవైన సినిమాను లాంచ్ చేస్తే ఆ తర్వాత ram charan తన లుక్ కోసం రెడీ అవ్వచ్చు. అలాగే ఇరవై ఏడున లాంచ్ చేస్తే కనీసం వారం వరకు చరణ్ తన లుక్ మార్చుకోవడానికి ఛాన్స్ ఉండదు. సో ఒక్కసారి సినిమాను లాంచ్ చేసేస్తే ram charan బయటకు రావాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి అలా లుక్ ని దాచేయొచ్చు అనేది బుచ్చిబాబు ప్రయత్నం అట. మరి ఎంతవరకు ram charan పాత్ర తాలూకు లుక్ ని ఇలా దాచేస్తారో, అంతగా చరణ్ లుక్ ఎంత కొత్తగా ఉండబోతోందో అన్న క్యూరియాసిటీ మాత్రం ఫ్యాన్స్ లో విపరీతంగా పెరిగిపోతోంది.